ఆశ్లేష బలి పూజ ఖచ్చితంగా చేయించుకోవాలా, చేయించుకోకపోతే ఏం జరుగుతుందనే వాళ్ళు కూడా అడిగే వాళ్ళు ఉన్నారు. ముఖ్యంగా ఎందుకు చేయించుకోవాలి?
ఆశ్లేష నక్షత్రంలో పూజ చేయించుకోవడం ఎందుకు అని అంటే గనక, ఆశ్లేష నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళకి పుట్టుకతోనే వాళ్లకు అనేక రకాలైనటువంటి విపత్తులు, గండాలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు భవిష్యత్తులో ఉంటూ ఉంటాయి. అవి ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులు ఎప్పుడైనా మీరు గమనించినట్టయితే, మేము ఎక్కువగా జాతకాలు చూస్తాం కాబట్టి ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులకు వైవాహిక పరంగా, అలాగే ఆర్థిక పరంగా, లేదు అంటే కుటుంబ పరంగా, లేదు అని అంటే గనక వాళ్ళకు ఉన్నటువంటి రిలేషన్స్ పరంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అలాంటి ఇబ్బందులు భవిష్యత్తులో ఎదుర్కోకుండా ఉండడానికి, ఆరోగ్యం బాగుండడానికి, కుటుంబం బాగుండడానికి, రిలేషన్స్ బాగుండడానికి, భార్యాభర్తలు బాగుండడానికి, సంతానం బాగుండడానికి చేసుకోవాల్సినటువంటి క్రతువే ఆశ్లేష బలి పూజ. ఇది చేసుకోకపోతే మాకేదో అయిపోతుందనేది, చేసుకోకపోతే ఇవన్నీ బాధలు అనుభవించాలి. చేసుకుంటే గనక ఈ బాధలను తప్పించేటటువంటి అవకాశము మనం చేసుకున్నటువంటి ఫలితానికి ఉంటుంది.